యాక్చువల్గా డిస్కస్ చేయడానికి ఈరోజు నేను ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి రావటం, కలవటం, మాట్లాడుతున్నాను. మేమంతా యాక్చువల్గా రేపు ఇవాళ ఈవినింగ్ మళ్ళీ ఒకసారి కూర్చొని డిస్కస్ చేసుకొని ఎవరిని పెట్టాలనేది కార్పొరేటర్లు అందరితో కూడా, ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఉన్నారో వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేసి ఆ తర్వాత నిర్ణయం తీసుకొని ఎవరిని పెట్టాలో చేయడం జరుగుతుంది.
నారాయణ గారు జిల్లా పర్యటనలో భాగంగా ఉదయాన్నే పెన్షన్లు పంపిణీ చేసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి మర్యాదపూర్వకంగా రావడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రజా సమస్యల్ని వారి దృష్టికి తీసుకొచ్చి సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా డిప్యూటీ మేయర్ ఎంపిక మీద కూడా అనేక విషయాలు చర్చించాం. సాయంత్రం నారాయణ గారు నెల్లూరు సిటీ కార్పొరేటర్ అందరితో కూడా మాట్లాడతారు. మాట్లాడి అదేవిధంగా నేను కూడా నెల్లూరు రూరల్ కార్పొరేటర్తో మొత్తం కూడా మాట్లాడి వారి అభిప్రాయాలు మొత్తం కూడా తెలుసుకొని ఒక మంచి నిర్ణయాన్ని పొంగూరు నారాయణ గారు తీసుకుంటారు. నగర డిప్యూటీ మేయర్కి సంబంధించి రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి రూరల్ శాసనసభ్యుడిగా నేను కానీ, రూరల్ నియోజకవర్గంలో కార్పొరేటర్ కానీ మొత్తం అందరం కూడా కట్టుబడి ఉంటామని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఎల్లుండి 3వ తారీఖున ఉదయం 9 గంటలకి అటు నగర రూరల్ నియోజకవర్గ కార్పొరేటర్లు ఇద్దరు కూడా ఇక్కడ విచ్చేసి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎల్లుండి ఉదయం 9 గంటలకి ఇక్కడ అల్పాహారం స్వీకరించి ఇక్కడి నుంచి అందరం కూడా కలిసికట్టుగా కార్పొరేషన్ కార్యాలయానికి వెళ్ళి డిప్యూటీ మేయర్గా, నెల్లూరు నూతన డిప్యూటీ మేయర్గా రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఎవరు నిర్ణయిస్తారో వారికి గెలిపించి తీసుకొస్తారు.